మా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు నేను మీకు నైటీ కలెక్షన్తో వచ్చానండి. ప్యూర్ కాటన్ నైటీస్ అండి. Nighty cum top wear collection అండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్రాక్ అండి. Nighties, night dress, frock type అండి. ఇది క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది జ్యోతి కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జ్యోతి కాటన్. ఇది తడిపే కొద్దీ ఇంకా థిక్ అవుతుందండి. మీరు మాత్రం క్వాలిటీ చూస్తే మాత్రం బాగా ఫుల్ సాటిస్ఫై అవుతారండి. క్వాలిటీ అంత బాగుంటుంది, మంచి క్వాలిటీ. ఈ ఫ్రాక్ మోడల్ కూడా చూసారు ఎంత బాగుందో. అసలు నైటీలా ఉండదండి ఇది. మనం వేసుకొని బయటకు వెళ్ళే టాప్ లాగా ఉంటుంది, ఫ్రాక్ మోడల్ లాగా ఉంటుంది ఇది. ఇప్పుడు అంతా ఫ్రాక్ మోడల్ వస్తున్నాయి కదండి, బటర్ఫ్లై డిజైన్స్ లో మొత్తం అట్లా వచ్చిందండి. కానీ ఇది నైట్ వేర్ ఐటమ్ అండి, నైట్ ఫ్రాక్స్ అండి ఇది. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ లో వచ్చిందండి. ఈ కలర్ అంతా మెరూన్ రెడ్, పైన నావీ బ్లూ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారు. మీకు చూ చూపించే సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. దీంట్లో మనకి ఎం ఎల్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ ఏ సైజ్ అయినా కస్టమైజ్ చేసి ఇస్తారండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు. నెక్ దగ్గర హ్యాండ్స్ ఇట్లా ఇచ్చారు, నావీ బ్లూ కలర్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ వస్తాయండి. ఇక్కడ మోచేతి వరకు ఇక్కడ వరకు వస్తాయండి హ్యాండ్ అనేది. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. Four ninety nine rupees plus shipping, shipping extra ఉంటుందండి. ఈ కాటన్ ఫ్రాక్స్ బయట మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అమ్ముతున్నారండి. కానీ మన దగ్గర మాత్రం చాలా తక్కువ కాస్ట్లో వస్తాయండి. Only four ninety nine rupees. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. కిందంతా దీనికి కింద ప్రిల్ వచ్చిందండి చూడండి. గ్యారా సైజ్లో ఫ్రాక్ టైప్లో ప్రిల్ వచ్చింది. ఇదంతా కింద ఫ్రిల్ వచ్చింది. దీనికి డోరీస్ కూడా ఇచ్చారండి. బోత్ సైడ్స్ డోరీస్ ఉన్నాయి. నీట్గా టై చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. జస్ట్ ఇది ఫ్రాక్ టైప్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. కానీ ఇవి కాటన్ నైటీస్ అండి. త్రీ ఫోర్త్ సైజ్ వస్తాయండి. ఫుల్ ఫ్లోర్ లెంత్ రావండి. ఇది ఫ్లోర్ లెంత్ రాదు, త్రీ ఫోర్ లెంత్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ అండి. కలర్ కాంబినేషన్ క్వాలిటీ మాత్రం చాలా. కస్టమర్స్ రివ్యూ కూడా ఉందండి, మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. ఎంత బాగుంది కలెక్షన్ అనేది మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. ఇప్పుడు మీకు నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, green colour magenta pink colour combination లో వచ్చింది. హ్యాండ్ కి నెక్ దగ్గర మెజంతా పింక్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసి లేస్, ఇది వైట్ కలర్ లేస్. ఇదంతా లేస్ కూడా మంచి డిజైన్ అండి, అందమైన డిజైన్. ఇదంతా green colour, floral length floral pattern run అయిద్దండి frock మొత్తం. యాజ్ టీజ్ అన్నిటికీ ఇంతేనండి. కిందేమో కుచ్చొచ్చిద్ది ఫ్రాక్ మోడల్లో, ఫ్రిల్ వచ్చిద్ది. ఇక్కడేమో టూ సైడ్స్ డోరీస్ వస్తాయి.
చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఏ సైజ్ అయినా అవైలబుల్లో ఉంటుందండి. ఇది రెడీమేడ్ అయినా సరే ఇవి మనం సొంతగా కుట్టించినవండి. మీకు దారాలు కానీ స్టిచ్చింగ్ కుట్టు కానీ చాలా నీట్గా మనం ఆర్డర్ ఇచ్చి కుట్టించుకుంటే ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుందండి. సేమ్ చాలా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ మనకి లక్ష్మీ హ్యామ్ లక్ష్మీ యామిని హ్యాండ్లూమ్స్ నుంచి అండి. మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా మీకు, ఒకసారి ట్రై చేయండి. Super collection, night wear item. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ లో, dark mustard yellow colour combination లో వచ్చింది. విత్ బాందిని డిజైన్ తో వచ్చిందండి. ఇది only one colour single colour combination లో వచ్చింది. బాందిని డిజైన్ రావడం వల్ల కలర్ కాంబినేషన్ కి బాందిని డిజైన్ రావడం వల్ల బాగా హైలైట్ అయిందండి. చాలా బాగుంటాయండి, చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి సమ్మర్ లో. Night wear item pure cotton అండి. ఇది వచ్చేసి next colour, only four ninety nine rupees plus shipping ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, కనకాంబరం కలర్. ఇక్కత్ ప్యాటర్న్ లో, ఇక్కత్ డిజైన్ టైప్ లో వచ్చిందండి, కనకాంబరం కలర్. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి. మీకు ఏ సైజ్ కావాలన్నా సరే కస్టమైజేషన్ అయితే అవైలబుల్ లో ఉంది. ఎం నుంచి double X L, triple X L, five X L ఏదైనా సరే కస్టమైజేషన్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఈ ఫ్రాక్స్ చక్కగా బయటకు వేసుకెళ్ళడానికి మంచిగా నీట్ గా ఉంటాయండి. అసలు ఈ కాటన్ ఫ్రాక్స్ వచ్చి బయట మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్ లో అమ్ముతున్నారండి. మనం మంచి క్వాలిటీతో మంచి స్టిచ్చింగ్ ఛార్జెస్ తో నీట్ గా తక్కువ కాస్ట్ లో ఇస్తున్నామండి. Only four ninety nine rupees అండి. త్రీ ఫోర్త్ లెంత్ వస్తాయండి. ఇది ఫ్లోర్ లెంత్ రాదు, త్రీ ఫోర్త్ లెంత్ వస్తుంది. కనకాంబరం కలర్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ టాప్ చూద్దాం. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, navy blue colour. Navy blue colour మీద వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి అండి. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. పైనేమో నెక్ డిజైన్, హ్యాండ్స్ వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ లో ఇచ్చారు. కింద వచ్చేసి ప్రిల్స్ వచ్చినాయి చూసారు కదా. ఫ్రాక్ మోడల్ లో ఉంది, ఫుల్ ఫ్రాక్ మోడల్ లో కాటన్ కాటన్ వేర్. చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి. మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటది. Jyothi cotton, super quality, super item అండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి మన ఇవన్నీ మన లక్ష్మీ హ్యాండ్లూమ్స్ లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. నీట్ గా చేసి స్టిచ్చింగ్ మొత్తం కూడా రెడీమేడ్ అయినా సరే నీట్ గా చేసి మనకి కస్టమైజేషన్ చేసి ఇస్తారండి. ఒకవేళ మీరు కొలతలు చెప్పినా సరే కస్టమైజేషన్ చేసి సేమ్ రేట్ లో అందిస్తారు, ఇబ్బంది ఏం లేదండి. ఇంద ఫస్ట్ చూసాం కదా మనం, దీంట్లోనే ఇది ఇది ఇలా ఇట్లా టూ డిజైన్స్ ఇట్లా ఇచ్చారు. కాలేజీ పిల్లలకి ఎవరైనా సరే అండి, చక్కగా వేసుకొని నైట్ టైము బయటికి చక్కగా హాయిగా వెళ్ళిపోవచ్చండి. అంత బాగున్నాయి. ఇవి జస్ట్ కాటన్ ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చండి. కాంబినేషన్ అయితే అంత బాగున్నాయి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.